Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ ఈజీగా, టేస్టీగా, పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ దమ్ బిర్యానీ కోసం ముందుగా 750 గ్రాముల బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ను ఒక బౌల్లో తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నిమ్మరసం, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్. ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్గా రావాలంటే మెయిన్గా మనం తీసుకోవాల్సింది హోల్ గరం మసాలా పేస్టు. అంటే ఇందులో అల్లం, వెల్లుల్లి, ఇలాచి, జీరా, ధనియాలు ఇవన్నీ వేసి పేస్ట్ చేసుకున్నాము. ఈ పేస్ట్ వేసుకుంటే బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 30 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ కోసం కాబట్టి పెద్ద పీసులు తీసుకున్నాను. ఇప్పుడు బాస్మతి రైస్ని తీసుకొని వాటర్ వేసుకొని ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉండే పాత్రను తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలను ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 10 తీసుకున్నాను. ఇప్పుడు ఇలా మీడియం ఫ్లేమ్లో మంట నుంచి బాగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలాగా మొత్తం ఉల్లిపాయలు పాత్ర నుంచి సపరేట్ చేసి ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే పాత్రలో మరికొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. బయట హోటల్స్లో అయితే డాల్డా వేస్తారు. అలా కాకుండా ఇంట్లో ఇలా నెయ్యి వేసి బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్, నెయ్యి అన్నీ కరిగి వేడయ్యాక అన్ని రకాల మసాలా దినుసులు వేసుకోవాలి. మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచి అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి 4 పచ్చిమిర్చి ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ను ఇందులోకి మొత్తంగా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. చికెన్ వేసాక ఇందులోనికి కొత్తిమీర, పుదీనా వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చికెన్ అయితే ఇలా కుక్ అయింది. ఇప్పుడు ఇంకొక వైపుకి తిప్పుకోవాలి చికెన్ను. అప్పుడు చికెన్ అనేది పీస్ కంప్లీట్గా కుక్ అవుతుంది. ఇలా మొత్తం చికెన్ని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా పీసులన్నీ టర్న్ తిప్పుకున్నాక ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్ని బిర్యానీ కోసం అయితే ఉడికించుకోవాలి. అందుకోసమని ఒక పాత్రలో సగం వరకు వాటర్ వేసి వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా వేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు, కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా మరిగించుకోవాలి. నీరు బాగా మరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ముందుగా నానపెట్టుకున్న బాస్మతి రైస్ను ఇందులోకి వేసుకోవాలి.
రైస్ వేసుకున్నాక ఒకసారి స్పూన్తో కింద నుంచి మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో రైసు 70% ఉడికినంత వరకు స్టవ్. బాస్మతి రైస్ ఉడుకుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు సాల్టు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే బిర్యానీ అనేది అంటకుండా పొడి పొడిగా వస్తుంది. రైస్ అయితే 70% అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా జాలీ సహాయంతో ఇలా చికెన్లోకి రైస్ని వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వడగట్టేసి ముందుగా కుక్ చేసుకున్న రైస్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా రైసు సగం వేసుకున్నాక ఇప్పుడు ధనియాల పొడి, అలాగే బిర్యానీ మసాలా పౌడరు ఇలా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా కొద్ది సాల్ట్ని వేసుకోవడం వలన ఎక్కడైనా సాల్ట్ సరిపోకపోతే బిర్యానీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇప్పుడు కొద్దిగా నెయ్యిని ఇలా స్పూన్తో మొత్తంగా వేసుకోవాలి. రైస్కి నెయ్యి ఫ్లేవర్ బాగా పడుతుంది ఇలా వేసుకోవడం వల్ల. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా పుదీనా, అలాగే కొత్తిమీరను వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఉడికించుకున్న రైస్ని కూడా మరలా వీటిపైన వేసుకోవాలి. రైసు కంప్లీట్గా వేరొక పొరలా మొత్తం కంప్లీట్గా వేసేసాను. ఇప్పుడు మరలా ధనియాల పొడి, బిర్యానీ మసాలా పౌడర్, సాల్టు ఫస్ట్లానే ఇప్పుడు కూడా మొత్తం వేసుకోవాలి. ముందుగా రైస్ ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని ఇలా ఒక కప్పుతో తీసుకొని వేసుకుంటే చికెను రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
కొద్దిగా ఫుడ్ కలర్ను వాటర్లో కలిపి వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఫైనల్గా ఆనియన్స్, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అన్నీ కంప్లీట్గా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక కంప్లీట్గా మూత పెట్టేసి ఏదైనా బరువైన వస్తువును ఇక్కడ పెట్టుకొని ఒక 30 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. 30 మినిట్స్ తర్వాత బిర్యానీ ఎలా కుక్ అయిందో ఇప్పుడు చూద్దాము. బిర్యానీ ఎలా కుక్ అయిందో మనకు తెలియాలంటే స్పూన్ తీసుకొని ఇలా పాత అడుగు భాగానికి ఇలా టచ్ చేయాలి. ఎక్కడ తడైతే లేదు, స్పూన్కి అసలు తడి లేదు అంటే బిర్యానీ అనేది కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇంతేనండి, ఎంతో కలర్ఫుల్గా టేస్టీ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.